తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. రాధాకృష్ణ నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ఏం రంగయ్య, రేపటి నుంచి రాధతో పంచాక్షరం గారి దగ్గరికి పంపు. పిల్లల్ని మంచి మాటలతో మాలిమి చేయటం ఆయనకి బాగా తెలుసు అన్నారు కోదండరామయ్య. అలాగేనండయ్యా, కానీ వాడు కుదురుగా చదువుకుంటాడనే నమ్మకం నాకేం లేదు అన్నాడు రంగయ్య నిరాశగా. అయ్యగారు చెప్పినట్లు చేయరాదు, ముందే నీ అపశకునం మాటలు దేనికి? అలివేలు విసుక్కుంది. కోదండరామయ్య గారు, తమర్ని ఒక్క సాయం అడగడానికి వచ్చానండి అన్నాడు పంచాక్షరం. ఏమిటి చెప్పు అన్నారాయన. మీరు నా మాట కాదనకూడదు. ఒక వ్యక్తికి అన్నం పెట్టిన వారవుతారు. ఉపోద్ఘాతం చాలుగాని చెప్పవయ్యా. ఊర్నుంచి మా బావమరిది వచ్చాడండి, కూచిపూడి నాట్యంలో అందెవేసిన చెయ్యి. అయితే నన్నేం చేయమంటావు? అతను అక్కడ జరుగుబాటు లేక ఇబ్బంది పడుతుంటే నేనే ఇక్కడికి రమ్మని రాశాను. మీరు ఈ ఊరికి ఆసాములు, మీ దయ ఉంటే ఆ కుటుంబానికి ఒక దోవ ఏర్పడుతుంది. నేనేం చేయగలనయ్యా? రాధమ్మకి డ్యాన్స్ నేర్పించండి. మీరు చెప్పిస్తున్నారంటే కరణం గారు, మునసబు గారు ఇళ్లల్లో కూడా ఆడపిల్లలున్నారు, వాళ్ళు వింటారు. పక్క ఊళ్ళల్లో కూడా కాస్త ప్రాపకం సంపాదించుకోవచ్చు. రాధమ్మ తల్లి కుందనపు బొమ్మలా ఉంటుంది. నాట్యం బాగా వస్తే మన ఊరికి పేరు తెస్తుంది. కోదండరామయ్య గారు భార్య వైపు చూశారు. ఆవిడ కళ్ళల్లో అంగీకారమే కనిపించింది. పేరు సంగతి సరేలేవయ్యా, ఆయనకేదో బ్రతుకు తెరువు అంటున్నావుగా, అలాగే కాని అన్నాడు. పంచాక్షరం ముఖం వికసించింది. నేనప్పుడే వాడికి చెప్పాను, తమరిది మంచి మనసు, ఒకరికి ఉపకారం అంటే కాదనరని. నేనొస్తాను రాధమ్మా, రేపటి నుంచి నువ్వు నాట్యం నేర్చుకోవాలి అంటూ రాధ బుగ్గగిల్లి వెళ్ళాడు. రాధాకృష్ణ ఇద్దరూ పంచాక్షరం గారి దగ్గరికి ట్యూషన్ చెప్పించుకోవటానికి వచ్చేవారు. అది అయిపోవగానే గుడి మండపంలో రాధకి నాట్య శిక్షణ ప్రారంభమయ్యేది. రాధ అడుగులు నేర్చుకుని వేస్తుంటే కృష్ణ పుస్తకాలు సంచి రెండూ దగ్గరే పెట్టుకుని చూస్తూ కూర్చునేవాడు. ఒక్కొక్కసారి ఇంటి వద్ద తండ్రి తలగుడ్డ పల్లెవాటు చేసుకుని అచ్చు నాట్యాచారిలాగానే తల ఊపుతూ తాళం వేస్తూ అభినయిస్తుంటే రాధ కిలకిలా నవ్వేది. కోదండరామయ్యకి రంగయ్య పొలం పనుల్లో సాయపడుతుంటే అలివేలు ఇంట్లో వంట పని చూస్తూ ఉండేది. శాంతమ్మ అలివేలుని పాలేరు భార్యగా కాకుండా ఆత్మీయతతో తోబుట్టువులా చూసేది. శాంతమ్మకి మగపిల్లలు, అలివేలుకి ఆడపిల్లలు లేకపోవడంతో శాంతమ్మ కృష్ణని, అలివేలు రాధని బాగా గారాబం చేసేవాళ్ళు.
యజమాని చనువిచ్చిన రంగయ్య తన స్థితికి మించి ఏనాడు ప్రవర్తించేవాడు కాదు. రాధతో సమంగా తిరుగుతున్న కృష్ణని అదుపులో ఉంచమని భార్యనెప్పుడూ మందలిస్తూ ఉండేవాడు. అలివేలు తనే వంట చేసి పిల్లలిద్దరికీ వడ్డించేది. రాధ వంట ఇంట్లో వెండి కంచంలో భోజనం చేస్తుంటే కృష్ణ గుమ్మం బయట అల్యూమినియం కంచంలో తింటూ ఉండేవాడు. ఒక్కోసారి రాధ కబుర్ల కోసం తన కంచం తెచ్చుకుని కృష్ణయ్యకెదురుగా కూర్చునేది. అలివేలు ఇది చూసి మందలించబోతే శాంతమ్మ, పోనీలే చిన్నపిల్లలు, వాళ్ళకేం తెలుసు, పెద్దయితే వాళ్లే నేర్చుకుంటారు అనేది. రాత్రిపూట రాధ మంచం మీద మెత్తటి పరుపు మీద పడుకుంటే కృష్ణ ఆ మంచం ప్రక్కనే క్రింద చాప మీద నిద్రపోయేవాడు. ఇద్దరికీ ఎప్పుడూ కబుర్లే. కృష్ణ తమాషా తమాషా కబుర్లు చెప్పి రాధని నవ్వించేవాడు. ఒక్కోసారి దయ్యాలు, భూతాలు, రాక్షసుల కబుర్లు చెప్పి రాధని భయపెట్టేవాడు. రాధ భయంతో గజగజలాడుతుంటే, నీకేం భయం లేదు, నేనున్నానుగా, నీ మంచం క్రింద దాక్కుని కాపలా కాస్తాను, నాకు తెలియకుండా ఈ గదిలోకి ఏ దయ్యాలు రాక్షసులు రావు అని ధైర్యం చెప్పేవాడు. అట్లా పందిరి మంచం మీద రాధ, ఆ మంచం క్రింద కృష్ణ పడుకునేవారు. రాధకి జామకాయలంటే అమితమైన ఇష్టం. కృష్ణ దొడ్లో ఉన్న చెట్టు కాయలన్నీ కోసేవాడు. రాధ ఒక్కొక్కటి కొరికి చూసి, ఛీ, ఇది తీయగా లేదు, ఇది కూడా తీయగా లేదు అంటూ క్రింద పారేసేది. జామ చెట్టుకి ఉన్న పిందెలన్నీ తెంపిపోసినందుకు కృష్ణకి తండ్రి చేత వీపు మీద వాతలు పడేవి. ఊర్లో ఎవరి దొడ్లో ఉన్నా అవి తెచ్చి రాధకి ఇవ్వాల్సిందే. రాధ కావాలన్నది తెచ్చి ఇవ్వటం అతనికి బాగా అలవాటు. ఆ పని చేయటంలో ఇంకే లాభనష్టాలు అతని ఆలోచనకి అందవు. ఆ ఊరిలో ప్రతి ఏడు నవరాత్రులు ఘనంగా జరుగుతాయి. ఈసారి కూడా జరిగాయి. దసరా వెళ్ళగానే అనుకోకుండా విపరీతమైన వర్షాలు వచ్చినాయి. ఆ వర్షాలతో పాటు ఆ ఊరికి కలరా కూడా వచ్చింది. ప్రతి ఇంట్లోనూ పడకలే. ఆ ఊరికి డాక్టర్ లేడు. రోగం రొస్టు వస్తే ఆకు అలంలతో తగ్గకపోతే పంచాక్షరం గారి పంచకట్టు వైద్యమే ఆ ఊరి ప్రజలకి ఆధారం. కలరా ముమ్మరంగా వచ్చింది. పంచాక్షరం దేవుడి పూజ వదిలేసి రాత్రనక పగలనక ఇల్లిల్లు తిరిగి వైద్యం చేస్తూనే ఉన్నాడు. ఆయన ప్రియ శిష్యుడు అయిన కృష్ణ సంచి పట్టుకుని ఆయన వెంట రామభక్త హనుమంతుడిలా తిరుగుతూనే ఉన్నాడు. ఒక్కసారి అలసిపోయిన పంచాక్షరం కృష్ణ భుజం మీద చెయ్యి వేసి ఆసరాగా నడుస్తూ, చూశావురా కృష్ణ, మన ఊరికి ఒక్క డాక్టరుంటే ఇంతమంది ఇలా చచ్చిపోయేవాళ్ళు కాదు అన్నాడు బాధగా. మన ఊరికి మరి డాక్టర్ ఎందుకు లేడు మాస్టారు అన్నాడు కృష్ణ అమాయకంగా. ఈ పల్లెటూరికి ఎవరు వస్తారా? ఏ సౌకర్యం ఉందని? ఒట్టి అడవి, ఒక రోడ్డు లేదు, స్కూల్ లేదు, ఏదీ లేదయ్యే. పాపం ఆ కోదండరామయ్య గారు వీటి కోసం ప్రాకులాడుతూనే ఉన్నారు. కానీ ఏదీ కలిసి రావటం లేదు. అయినా ఆయన ఒక్కరి వల్ల ఏమవుతుంది చెప్పు?
కృష్ణ ఆయన బాధేదో అర్థమైనట్టే తల ఊపాడు. ఆయన ఇంటి దగ్గర అలసటగా కూర్చుని ఉంటే ఎవరైనా మందుకు వస్తే సంచి తెప్పించి కృష్ణ చేతనే మాత్రలు ఇప్పించేవారు. అవి ఎలా వేసుకోవాలో కృష్ణ వాళ్లకు ఓపికగా ఒకటికి రెండుసార్లు చెప్పేవాడు. ఆ రోజు తిరిగి తిరిగి ఇంటికి వచ్చాడు కృష్ణ. నులక మంచం మీద చుట్ట కాలుస్తూ రంగయ్య కూర్చున్నాడు. కొడుకుని చూడగానే కళ్ళెర్ర చేస్తూ, ఏరా, నిన్న ఆ పంచాక్షరం మాస్టారితో ఆ ఇళ్ళన్నీ తిరగవద్దని చెప్పానా? మళ్ళీ ఎందుకు వెళ్ళావు? ఆ కలరా అసలే అంటువ్యాధి కదా, అది తెచ్చి మా ప్రాణాలకి చుట్టడానికా అంటూ కొట్టబోయాడు. అలివేలు సమయానికి వచ్చి కొడుకుని ఇంట్లోకి లాక్కెళ్లబట్టి సరిపోయింది. కృష్ణ అన్నం తిననని కూర్చున్నాడు. బాగా ఉంది, ఆయన కోపంతోనే వేగలేక నేను చస్తుంటే మధ్యలో నీ అలుక ఒకటా? తినకపోతే ఏడు. అలివేలు విసుక్కుంటూ వెళ్ళింది. కొద్దిసేపు అయిన తర్వాత రాధ వచ్చింది. డాక్టర్ గారు, డాక్టర్ గారు, కోపం ఎందుకు వచ్చింది అంది. కృష్ణ ముఖం తిప్పుకొని మౌనంగా కూర్చున్నాడు. అయ్యయ్యో, డాక్టర్ గారికి కోపం వస్తే ఎట్లా? కోపం ఉండకూడదని పంచాక్షరం మాస్టర్ చెప్పారు కదా. కృష్ణ రాధ వైపు తిరిగాడు. పెద్ద సందేహం కలిగినట్టు అడిగాడు. రాధా, మన ఊరికి డాక్టర్ ఎందుకు లేడు? ఏమో నాకేం తెలుసు, నాన్నని అడిగి చెప్తాను. పంచాక్షరం మేస్టార్ చెప్పారు, మన ఊరికి డాక్టర్ లేరు, ఎవ్వరూ రారట. ఎందుకని? మన ఊరు అడవేట, ఇక్కడేం బాగుండదట. అడివా? మన ఊళ్ళో ఎంచక్కా దేవుని గుడి, బడి, చెరువు, చెరువులో పూలు ఇన్ని ఉంటేను అంది రాధ ఆశ్చర్యంగా. మన ఊరికి రోడ్డు లేదట, ఇక్కడేం దొరకదట, మన ఊళ్ళో వాళ్ళకి జ్వరం వస్తే చచ్చిపోవాల్సిందేనట. అమ్మ బాబోయ్, నిజమా? అయితే నాకు నీకు జ్వరం వస్తుందనుకో, మనం చచ్చిపోతామన్నమాట బిక్కుమొహంతో అంది రాధ. చిచి, మనకెందుకు జ్వరం వస్తుంది? కృష్ణ ధైర్యం చెప్పాడు. ఒకవేళ వస్తే కృష్ణ, నాకు డ్యాన్స్ బాగా నేర్చుకోవాలని ఉంది, జ్వరం వచ్చి చచ్చిపోతానేమో అంది దిగులుగా. రాధా, నేను పెద్దయితే డాక్టర్నవుతాను, అప్పుడు ఈ ఊర్లో ఎవరూ చచ్చిపోకుండా చూస్తాను. నువ్వా డాక్టర్ అవుతావా? అవును. ఏం? నువ్వా చదువురాని మొద్దువి, 6వ తరగతి 2 సార్లు తప్పావు. నేను బాగా చదువుకుంటా. ఏడిశావు, నీకు చచ్చినా చదువురాదు, చదువురాని మొద్దు డాక్టర్ అవుతాడట. రాధ నవ్వసాగింది. ఏ రాధా, మొద్దు గిద్దు అన్నావంటే ఊరుకోను కోపంగా చూశాడు. ఊరుకోకపోతే ఊరేసుకో, చదువురాని మొద్దు, చదువురాని మొద్దు ఇంకా ఎగతాళి చేసింది. ఏయ్! కృష్ణ రాధని కొట్టబోయాడు. రాధ తూనీగలాగా పరిగెత్తింది. కృష్ణ ఎలాగైతేనేం రాధ జడ పట్టుకున్నాడు.
ఆ మాట మళ్ళీ అంటావా? ఆ అంటాను, చదువురాని మొద్దు. రాధా కొడతాను, చెయ్యి ఎత్తాడు. నువ్వు చదువుకో అనను, అప్పటి వరకు అంటాను మొద్దు. రాధ ఉడికించింది. ఏమిట్రా అది? తల్లి అటు వచ్చేసరికి కృష్ణ రాధ జడని వదిలేశాడు. రాధ పుట్టినరోజు వచ్చింది. ఏడాది పొడుగునా వచ్చే పండగలతో పాటు కోదండరామయ్య గారి ఇంట్లో ఇది కూడా ఒక పెద్ద వేడుకగా జరుగుతుంది. అలివేలు రాధకి తలంటి నీళ్లు పోసింది. శాంతమ్మ కుప్పెలు పెట్టి పూలజడ వేసింది. పసుపు రంగుకి ఎర్రటి జరి అంచున్న కంచి పట్టు పరికిని జాకెట్టు తొడుక్కుంది. సాయంత్రం ఇరుగు పొరుగు పిల్లలందర్నీ పేరంటానికి పిలిచారు. పూలజడ వేసుకుని పట్టు పరికిణీతో ముస్తాబైన కూతుర్ని ఎత్తుకుని శాంతమ్మ, అమ్మో నా కూతురు పెద్దదైపోతోంది అంది. ఆ ఇప్పటినుంచి మగపిల్లాడి వేటకి మా అయ్యగారు బయలుదేరాలి అంది అలివేలు నవ్వుతూ. రాధ తల్లి వడ్డానం పెట్టుకుంటానని, కాసుల పేరు వేసుకుంటానని మారం చేసింది. ఆగవేమ్మా, ఇంకా 4-5 ఏళ్లు పోతే ఆ నగలన్నీ నీవే అంది శాంతమ్మ. అమ్మా, అమ్మాయి గారిని అట్టా కుర్చీలో కూర్చోపెట్టండి, అరిసెలు మినపసున్నుండలు తెస్తాను అంది అలివేలు. రాధ బుద్ధిమంతురాల్లా కుర్చీలో కూర్చుంది. అలివేలు వెండి పళ్ళెంలో అరిసె మినపసున్ని ఉండ తెచ్చి ఇచ్చింది. రాధ వాటిని తింటోంది. ఇంతలో రాధా అని పిలుపు వినిపించింది. రాధ గుమ్మం వైపు చూసింది. కృష్ణ గుమ్మం చాటు చేసుకుని నిలబడి తల మాత్రం కనిపించేటట్టు చూస్తూ, అక్కడ మా అమ్మ ఉందా అని అడిగాడు. రాధ వెళ్ళి చూసి వచ్చి లేదు అంది. కృష్ణ లోపలికి వచ్చాడు. అతని చేతులు వెనక్కి పెట్టుకున్నాడు. రాధా కళ్ళు మూసుకో అన్నాడు. ఎందుకు? మూసుకోమంటుంటే. రాధ మినపసున్ని ఉండ కొరకటం ఆపి కళ్ళు మూసుకుంది. రాధ మెడలో ఏదో చల్లగా పాకినట్టయింది. రాధ కళ్ళు తెరిచింది. మెడలో కలువ పూల కాడలు చిన్న ముక్కలుగా చేసి విరిచి తయారు చేసిన దండ ఉంది. దాని చివర ఎరుపు తెలుపు రెండు కలువ పూలు గుత్తిగా ఉన్నాయి. అబ్బో ఎంత బాగుందో అంది మురిసిపోతూ. నేనే తయారు చేశాను అన్నాడు కృష్ణ గర్వంగా. చాలా బాగుంది అంది మురిపెంగా చూస్తూ. ఇదిగో కృష్ణ జేబులో నుంచి తీసిచ్చాడు. దూరమగ్గిన ఆ జామకాయ చూడగానే రాధ కళ్ళు ఆనందంతో మెరిసినాయి. కుడి చేతిలో మినప సున్ని ఉండ ఉండడంతో ఎడమ చెయ్యి చాచి తీసుకుంది. కొద్దిగా కొరికి చూసి, అబ్బా చాలా బాగుంది, ఛీ ఇది బాగాలేదు అంటూ సగం తిన్న మినప సున్న ఉండ కృష్ణ చేతికి ఇచ్చేసింది.
కృష్ణ మినపసున్ని ఉండా రాధ జామకాయ తింటూ ఇద్దరూ ఇంటి పడమటి భాగంలోకి వచ్చారు. అక్కడ జామ చెట్టుకి ఉయ్యాల వేసి ఉంది. రాధ అందులో కూర్చుంది. కృష్ణ ఊపు వేయసాగాడు. రాధ జామకాయ తింటూ నవ్వుతోంది. భయం వేస్తోందా అన్నాడు. లేదు. కృష్ణ ఇంకా పెద్దగా ఊపు వేశాడు. ఇప్పుడు? లేదు. కృష్ణ బలమంతా చేతుల్లోకి తెచ్చుకున్నట్టు ఊపి వేస్తున్నాడు. భయం వేస్తోంది అను, మానేస్తా. లేదు, భయం వేస్తున్నా మొండిగా అంది. కృష్ణకి పట్టుదల వచ్చింది. రాధకి కూడా పంతం కలిగింది. ఫలితంగా ఉయ్యాల పెద్ద పెద్ద ఊపులతో జామ చెట్టునంతటినీ కదుపుతున్నట్టుగా, చిటారు కొమ్మలని తాకుతున్నట్టుగా ఊగసాగింది. ఇంతలో కొమ్మ పెళపెళా అంది. రాధ భయంతో కళ్ళు మూసుకుంది. రాధ భయాన్ని తమాషాగా చూస్తున్న కృష్ణ ఏం జరుగుతుందో గమనించే లోపలే ఆ కొమ్మ విరిగి పెద్ద చప్పుడుతో నేల కూలింది. విరిగిన ఆ పెద్ద కొమ్మ కింద రాధ గువ్వపిట్టలా నేల కూలింది. చప్పుడు వినగానే శాంతమ్మ, అలివేలు, కోదండరామయ్య, రంగయ్య అందరూ పరిగెత్తుకొచ్చారు. చెట్టు కొమ్మ క్రింద పడి ఉన్న రాధని చూడగానే కంగారు పడిపోయారు. రంగయ్య, కోదండరామయ్య ఎంతో కష్టం మీద ఆ కొమ్మని రాధ మీద నుంచి లేవనెత్తి యువతలికి లాగారు. రాధ ముఖం అంతా నెత్తురుమయం అయింది. ముక్కులో నుంచి నెత్తురు ధారలు కడుతోంది. ఎర్రటి రక్తంతో పసుపచ్చటి కంచిపట్టు జాకెట్ అంతా డాగులతో తడిసిపోయింది. అయ్యయ్యో, పుట్టినరోజు నాడు నా బిడ్డకి ఈ ప్రమాదం ఏమిట్రా భగవంతుడా అంటూ శాంతమ్మ ఏడవసాగింది. కోదండరామయ్య పంచాక్షరం గారి కోసం పరిగెత్తాడు. పంచాక్షరం గారు వచ్చారు. మందు వేశారు. పుట్టినరోజు పండుగ వేడుకగా అల్లరితో నవ్వులతో ఘనంగా జరగాల్సిన సాయంత్రం రాధకి కలిగిన ప్రమాదంతో శోకమయంగా నిశ్శబ్దంగా జరిగిపోయింది. చీకటి పడింది. కృష్ణ దొడ్లో నులక మంచం మీద ప్రాణాలు బిగబట్టిన వాడిలా చూస్తూ కూర్చున్నాడు. ఏదో పని మీద దొడ్లోకి వచ్చిన అలివేలు కృష్ణ దగ్గరికి వచ్చి, జష్ట విధవా, ఎంత పనిచేశావురా? రాధమ్మ పుట్టినరోజు నాడు నీ అఘాయిత్యం మూలంగా ప్రాణం పోయే ప్రమాదం తెచ్చావు కదరా. ఉండు, మీ నాన్న ఇంటికి రాని నీ పని చెబుతాడు అంటూ తిట్టి వెళ్ళిపోయింది. కృష్ణ అలాగే కూర్చున్నాడు. ఇదివరకు తను ఎలాంటి అల్లరి చేసినా తండ్రి కొట్టబోతే కోదండరామయ్య గారి దగ్గరికి పరిగెత్తేవాడు. ఇప్పుడు ఆయనే చంపేస్తాడేమోనని భయం వేసింది. వంటపాకలో రంగయ్య గొంతు వినిపిస్తోంది. ఆ శనివెధవ ఎక్కడా? దొడ్లో మంచం మీద ఉన్నాడు. ఏడి? మూలనున్న కర్ర తీసుకుని బయటకొచ్చాడు. కృష్ణ అప్పటికే ఈ మాట వినడంతో చెంగున మంచం దూకి పరిగెత్తి గడ్డివాము చాటున దాక్కున్నాడు. రంగయ్య దొడ్డంతా వెతికి, ఎక్కడేవాడు? ఇక్కడ లేడుగా అన్నాడు. ఇప్పటి వరకు దొడ్లోనే ఉన్నాడు. మీ మాట విన్నాడుగా, పారిపోయాడేమో అంది అలివేలు. నా కంట పడని చెబుతా, నరికి ఆ చెరువులో పారేస్తా. రంగయ్య గొంతు రంకెలు వేస్తున్నట్టుగా ఉంది.
తండ్రి మాటలు వినగానే కృష్ణ నుదుటి నిండా చెమటలు అలుముకున్నాయి. రంగయ్య ఇంట్లోకి వెళ్ళిపోయాడు. రాత్రి పొద్దుపోయింది. కృష్ణ రాధ పడుకున్న గది దగ్గరికి వచ్చాడు. కిటికీ చువ్వలు పట్టుకుని కాళ్ళెత్తి లోపలికి చూస్తూ మెల్లగా రాధా రాధా అని రహస్యంగా పిలిచాడు. మంచం మీద కట్లతో పడుకొని ఉన్న రాధ పలుకలేదు. నిన్ను పడేయాలని నేను పడేయలేదు రాధా, ఏడుపు గొంతుతో అన్నాడు. అయ్యగారు, రాధమ్మకి మళ్ళీ మందు వేశారా? రంగయ్య గొంతు వినిపించింది. తండ్రి గొంతు వినగానే కృష్ణ పిల్లి ఉరికినట్టుగా కిటికీ చువ్వలు వదిలి క్రిందకు ఉరికాడు. అతని మనసు వెనక నుంచి తండ్రి ఎక్కడ వస్తాడోనని గజగజలాడుతోంది. అతని పాదాల వేగం హెచ్చింది. ఆ పాదాలు చెరువు పక్క నుంచి డొంకదారినబడి గమ్యం తెలియనట్టుగా ముందుకు సాగినాయి. ఆ పాదాలు రైలు స్టేషన్ దగ్గరికి వచ్చినాయి. రైలు వచ్చి ఆగింది. మళ్ళీ కదలబోతోంది. కృష్ణ రైలు ఎక్కేశాడు. కృష్ణ ఎక్కిన రైలు హైదరాబాద్ గమ్యస్థానం చేరుకుని అక్కడ ఆగిపోయింది. ఈ రైలు ఇక ముందుకెళ్లదని పక్కవాళ్లు చెప్పడంతో కృష్ణకి అక్కడ దిగక తప్పలేదు. రైల్లో నుంచి దిగిన కృష్ణ క్షణంసేపు ఆ జనం సందడిని చూడగానే తన మనసులో ఉన్న భయం, ఆందోళన మర్చిపోయాడు. కళ్ళు విప్పార్చుకుని ప్లాట్ఫారం మీద కిటకిటలాడుతున్న ఆ జన సందోహాన్ని చూడసాగాడు. తన తోటి ప్రయాణికుల వెంటే చకచకా వెళ్ళాడు. గేటు దగ్గర అందరూ టికెట్టు చూపించడం చూసి భయపడి వెనక్కొచ్చాడు. తన దగ్గర టికెట్ లేదు, జేబులో డబ్బులు లేవు. ఏం చెయ్యాలో అతనికి పాలుపోలేదు. రైల్వే ప్లాట్ఫారం మీద నుంచి మళ్ళీ రైలు ఆగే చోటుకే వచ్చాడు. కానీ అక్కడ ఆ రైలు లేదు. ఆ జాగా అంతా ఖాళీగా ఉంది. కృష్ణకి ఏమీ పాలుపోలేదు. అతని కళ్ళు చాలాసేపు ఆలోచనగా ఆ రైలు పట్టాల మీదనే నిలిచినాయి. అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఆ రైలు పట్టాల వెంటే నడక సాగించాడు. చాలా దూరం నడిచాడతను. నడిచి నడిచి కాళ్ళు నొప్పులు పెట్టినాయి. రైలు పట్టాలని వదిలేసి ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. ఆ చెట్టు క్రింద 50 వరకు గొర్రెలు పడుకొని ఉన్నాయి. ఒకతను గొంగలి పక్కన పెట్టుకుని చుట్ట కాలుస్తూ ఉన్నాడు. ఒక అరగంట అయిన తర్వాత అతను లేచాడు. పక్కన పెట్టుకున్న గొంగలి తీసి భుజం మీద వేసుకున్నాడు. మూట కట్టుకున్న అన్నం చేతిలోకి తీసుకుని పడుకున్న గొర్రెల్ని హై హై అంటూ అదిలించాడు. అవి లేచాయి. అతను వాటిని తోలుతూ నడవసాగాడు. కృష్ణ కూడా అతని వెంటే నడక సాగించాడు. అతను కృష్ణని ఎగాదిగా చూశాడు. ఏ ఊర్నిది అన్నాడు. సీతారామపురం. అదెక్కడా? చాలా దూరం ఉంది, రైలెక్కి వెళ్ళాలి అన్నాడు కృష్ణ. కాస్త ఆగి అతను మళ్ళీ అడిగాడు, ఇక్కడెందుకు తిరుగుతున్నావు?
పట్నంలో ఉద్యోగం చూసుకుందామని వచ్చాను. ఉద్యోగమా? నువ్వా? అతను పెద్దగా నవ్వాడు. కృష్ణ ముఖం చిన్నబుచ్చుకున్నాడు. ఉద్యోగాలు దొరకవా ఇక్కడ? సందేహంగా అడిగాడు. ఎందుకు దొరకవు? ఇదిగో ఈ చెట్లకి వేలాడుతున్నాయి, కోసుకో అంటూ మళ్ళీ నవ్వాడు. కృష్ణ అతను ఎగతాళి చేస్తున్నాడని గ్రహించాడు. మౌనంగా అతని వెంట నడక సాగించాడు. ఈ గొర్రెల్ని ఎక్కడికి తీసుకుపోతున్నావు? నరకటానికి. కృష్ణ ఆశ్చర్యంగా చూశాడు. ఏంటట్టా చూస్తావు? అబద్ధం అనుకున్నావేంటి? ఎర్రగడ్డ సంతకి తోలుకుపోతున్నాను. అక్కడ కొన్నవాళ్లు చేసే పనే అది. కృష్ణకి వాటిని చూస్తే జాలేసింది, పాపం అనిపించింది. చాలా దూరం నడిచాడు. కృష్ణకి ఆకలి అవుతోంది. కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి. కానీ అతన్ని వదలాలంటే భయం వేసింది. అట్లాగే నిద్రలో తూలుతూ నడిచాడు. చివరికి ఒక చోటుకి వచ్చాడు. అక్కడ ఆవులు, గేదెలు, గొర్రెలు ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా రకరకాల మంది వస్తున్నారు. దుకాణాలు పెడుతున్నారు. అంతా కోలాహలంగా ఉంది. అతనికి జాలేసింది. ఏమిటో తనతో పాటు కృష్ణకి రొట్టె పెట్టించి టీ ఇప్పించాడు. ఆకలితో నకనకలాడుతున్న కృష్ణకి కొండంత బలం వచ్చినట్టయింది. ఉత్సాహంగా ఆ సందడి చూస్తూ కూర్చున్నాడు. సీతారాంపురంలో కూడా సంత జరుగుతుంది. కానీ ఇంత పెద్దది కాదు. 10 గంటలయ్యేసరికి ఆ ప్రదేశం అంతా రకరకాల వస్తువులు అమ్మేవాళ్లతో, వాటిని కొనటానికి వచ్చిన వాళ్లతో కిటకిటలాడిపోయింది. ఒకచోట ఒకతను కోతిని ఆడిస్తున్నాడు. కృష్ణ దాన్ని చూశాడు. అందరూ చిల్లర డబ్బులు కోతివైపు విసురుతున్నారు. అది చూడగానే కృష్ణకి ఉపాయం తోచింది. ఓస్, అలాంటి పిల్లి మొగ్గలు తనకి ఎన్నో వచ్చు. తను కూడా కోతిలా మొగ్గలు వేయసాగాడు. తేలులా కాళ్ళెత్తి నడవసాగాడు. తాతయ్యలా నడుము వంగినట్టు నటించాడు. అందరూ విరగబడి నవ్వారు. చిల్లర డబ్బులు విసిరారు. కృష్ణ అవన్నీ పోగు చేసుకుని జేబులో వేసుకున్నాడు. ఇంతలో అక్కడికి మేడలా ఉన్న బస్సు ఒకటి వచ్చి ఆగింది. దాన్ని చూడగానే కృష్ణకి చాలా ఆనందం, ఆశ్చర్యం కలిగినాయి. అందరితో పాటు తోసుకుంటూ తను కూడా ఎక్కాడు. పైకి వెళ్ళి కూర్చున్నాడు. బస్సు పై అంతస్తులో కూర్చుని వీధులు చూస్తుంటే అతనికి చాలా ఆనందంగా అనిపించింది. అబ్బా, చీమల బారుల్లా ఎన్ని చిన్న కార్లో, ఈ మనుషులంతా ఎక్కడికి వెళ్తున్నారో అనుకోసాగాడు. కండక్టర్ టికెట్ అడిగాడు. కృష్ణ జేబులో చెయ్యి పెట్టాడు. లాగుకి జేబు లేదు, బొర్రె ఏర్పడి ఉంది. నా డబ్బులు పోయినాయి, ఏడుపు ముఖం పెట్టాడు. చాలు చాలే, దిగు దిగు, ఇదో నాటకం, కండక్టర్ కసిరాడు. బస్సు ఆగింది. కృష్ణని కండక్టర్ మెడబట్టి బస్సులోంచి గెంటాడు.
నేను అబద్ధం ఆడలేదు, నా డబ్బులు నిజంగా పోయినాయి. కృష్ణ ఏడుపు ముఖంతో అంటున్న మాటలని ఆ బస్సు వినకుండా నిర్దయగా వెళ్ళిపోయింది. కృష్ణ కళ్ళు తుడుచుకొని తను దిగిన ప్రదేశం చూశాడు. నాలుగు రోడ్లు నాలుగు వైపులకి పోతున్నాయి. వెనక్కి తిరిగి తలెత్తి చూస్తే గడియారం ఉంది. ముందుకు చూస్తే పెద్ద పెద్ద చెట్లతో ఇనుప కమ్మీలున్న ప్రహారీ గోడతో పార్కు లాంటిది కనిపించింది. కుడివైపుకి నడిచాడు. అక్కడ పోలీస్ వ్యాన్ ఉంది. ఒకళ్ళు ఇద్దరూ కాకుండా చాలామంది పోలీసులు కనిపించారు. పోలీసుల్ని చూడగానే కృష్ణకి భయం వేసింది. వెనక్కి తిరిగి వడివడిగా రోడ్డు దాటి పెద్ద పనున్నవాడిలా ఎదురుగా ఉన్న పెద్ద గేట్లోకి వెళ్ళాడు. అది ఒక పెద్ద పార్కు. కృష్ణ నడిచాడు. చాలా బాగుంది. ఒకచోట పిల్లలు ఆడుతున్నారు. కృష్ణ కూర్చున్నాడు. అతని ముఖం ఆకలితో నకనకలాడుతోంది. బట్టలు మాసినాయి. జుట్టు చెదిరింది. ఈ ఊరు రావడం వచ్చాడు కానీ ఇక్కడ ఏం చేయాలో తోచటం లేదు. ఇక నడిచే ఓపిక కూడా లేక నీరసంతో ఆ పార్కులో ఒక బెంచ్ మీద ఉసూరుమన్నట్టు కూర్చున్నాడు. అతనికెదురుగా ఐస్ క్రీం బండి ఉంది. ఐస్ క్రీం అమ్మే కుర్రాడు పాట పాడుతున్నట్టుగా దాని రుచి వర్ణిస్తూ వచ్చి కొనుక్కొని తినమని కేకలు పెడుతున్నాడు. పచ్చికలో ఆడుకుంటున్న కొంతమంది పిల్లలు వచ్చి ఐస్ క్రీం కొనుక్కొని తింటున్నారు. దాన్ని చూస్తుంటే కృష్ణ నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. ఇంతలో అతనికెదురుగా ఒక సైకిల్ వచ్చి ఆగింది. దాని వెనుక పేపర్లు పుస్తకాలు కట్టగా ఉన్నాయి. ఆ సైకిల్ ఆపిన కుర్రాడు ఐస్ క్రీం కొనుక్కొని వచ్చి కృష్ణ కూర్చున్న బెంచ్ మీదనే ఆ చివరగా కూర్చొని తినసాగాడు. కృష్ణ ఆశగా అతని చేతిలో ఐస్ క్రీం వైపే చూస్తున్నాడు. కృష్ణ చూపుల్లో ఆకలి గమనించిన అతను కావాలా అని అడిగాడు. కృష్ణ వద్దన్నట్లు తలూపాడు. అతను మాటలు కలిపాడు. ఎక్కడుంటావు నువ్వు? సీతారామపురం. ఆ బస్తీ ఎక్కడా? అది బస్తీ కాదు, పల్లెటూరు అన్నాడు కృష్ణ. పేపర్ల కుర్రాడు కృష్ణని పరీక్షగా చూశాడు. మీది ఈ ఊరు కాదా? కృష్ణ కాదన్నట్టు తల ఊపాడు. అతను క్షణం ఆగి మళ్ళీ అడిగాడు. అమ్మా నాన్నలతో పోట్లాడొచ్చావా? కృష్ణ తటపటాయించాడు. చివరికి అవునన్నట్టు తల ఊపాడు. ఆ కుర్రాడు మళ్ళీ ఐస్ క్రీం కొనుక్కు వచ్చాడు. ఈసారి కృష్ణకు కూడా కొనుక్కు వచ్చి ఇచ్చాడు. వద్దు, కృష్ణ మొహమాటంగా చూశాడు. పర్వాలేదులే తీసుకో, అతను బలవంతంగా చేతిలో పెట్టాడు. కృష్ణ ఆత్రంగా దాన్నే తినసాగాడు. ఆ పేపర్లేమిటి అని అడిగాడు కృష్ణ. నావే, నేను న్యూస్ పేపర్ ఏజెంట్ దగ్గర పనిచేస్తాను. రోజూ పేపర్లు పుస్తకాలు ఇళ్ళకి తీసుకెళ్ళి ఇస్తాను. ఆ పని అవగానే మధ్యాహ్నం వేళ మా నాయనతో కలిసి మెడికల్ కాలేజీ దగ్గర పచ్చిమిరపకాయల బజ్జీలు అమ్ముతాను. నువ్వు నాతో వస్తే మా ఏజెంట్తో చెప్పి నీకు కూడా ఈ పేపర్లు పంచే ఉద్యోగం ఇప్పిస్తాను అన్నాడు.
కృష్ణ కళ్ళల్లో ఆశ లాంటిది మెరిసింది. ఓ అన్నాడు. అతను అనుమానంగా చూశాడు. చూడు, పేపర్లన్నీ జాగ్రత్తగా ఇవ్వాలి. డబ్బులు కావాలంటే ఏజెంటు గారిని అడిగి తీసుకోవాలి గాని పేపర్లు అమ్ముకుని డబ్బులు కాజేయకూడదు, తెలిసిందా అన్నాడు. చిచి, నేనలాంటి వెధవ పనులు చేయను. నువ్వు సరిగ్గా ఉంటే నాతో పాటే బజ్జీలు కూడా అమ్మనిస్తాను. అక్కడ మెడికల్ కాలేజ్ దగ్గర అమ్మాయిలు అబ్బాయిలు భలే సరదాగా ఉంటుందిలే. కృష్ణ తల ఊపాడు. అతనికి ధైర్యం వచ్చింది, భయం పోయింది. అయితే పదా, మా ఇంటికి వెళ్దాం. మా ఇంట్లో మా నాయన నేను తప్ప ఇంకెవ్వరూ ఉండరు అన్నాడు. కృష్ణ అతని వెంట నడక సాగించాడు. కృష్ణ కొద్ది వ్యవధిలోనే కొత్త జీవితానికి అలవాటు పడిపోయాడు. ఉదయం వేళ పేపర్లు ఇచ్చి మధ్యాహ్నం వేళ నరసింహులకి మెడికల్ కాలేజ్ దగ్గర పచ్చిమిరపకాయ బజ్జీలు అమ్మటంలో సాయం చేసేవాడు. నరసింహులు మాటకారి, హుషారైన మాటలతో అందర్నీ తన బండి దగ్గరికి ఆకర్షించేవాడు. కృష్ణ అతనికి సాయం చేస్తూ మౌనంగా ఉండేవాడు. అతని దృష్టి అంతా తెల్లకోట్ల చేతి మీద వేసుకుని పుస్తకాలు పుచ్చుకొని కాలేజీకి పోయి ఆ విద్యార్థుల మీదే ఉండేది. వాళ్ళంతా కాబోయే డాక్టర్లని నరసింహులు చెప్పాడు. వాళ్ళని చూస్తూ కృష్ణ ఆలోచనలలో పరధ్యానంగా అయ్యేవాడు. ఇంతమంది డాక్టర్లు తయారవుతుంటే మరి ఒక్కరు కూడా తమ ఊరు రారెందుకు? వెంటనే పంచాక్షరం మాస్టారి మాటలు గుర్తుకొచ్చేవి. అవును, ఈ పట్నంలో ఇంత హాయిగా ఉండటానికి అలవాటు పడిన వాళ్ళు ఆ పల్లెటూరులో ఎలా ఉంటారు? తలుచుకున్న కొద్దీ తన ఊరి మీద అభిమానం పెరగసాగింది. నేను డాక్టర్ చదవగలిగితే ఎంత బాగుండునో అనుకునేవాడు. వెంటనే రాధ విరగబడి నవ్వుతూ అన్న మాటలు గుర్తుకు వచ్చేవి. నువ్వు డాక్టర్వా? స్కూల్కే రాని మొద్దబ్బాయివి. ఈ వెక్కిరింపు గుర్తుకు రాగానే అతనికి రోషం వచ్చేది. ఎలాగైనా సరే చదువుకుని రాధ, అమ్మ, నాన్న, పంచాక్షరం మాస్టారు అందరూ ఆశ్చర్యపోయేట్టు చేయాలి. ఈ ఆలోచన నానాటికి అతని చిన్నారి హృదయంలో మానుగా మారి వేళ్ళూనసాగింది. తను చదువుకుని శభాష్ అనిపించుకునే వరకు ఇంటికి వెళ్ళనే వెళ్ళకూడదు. నరసింహులు తండ్రి కూడా నరసింహుల్ని ఎప్పుడూ చదువుకోమని మందలిస్తూ ఉండేవాడు. కానీ నరసింహులకి చదువంటే మహా తలనొప్పి. ఊళ్ళో ఏ కొత్త సినిమా విడుదలైనా అతను మొట్టమొదటి ఆట చూడవలసిందే. నరసింహులు తండ్రి కృష్ణని కూడా జతచేసి ఇద్దరినీ ఒక పంతులుగారి దగ్గర చదువుకి కుదిర్చాడు. కృష్ణ నరసింహులు కలిసి వెళ్ళేవారు. నరసింహులు ఏదో సాకుతో మధ్యలోనే లేచి వచ్చేసేవాడు. కృష్ణ చదువుకునేవాడు. కృష్ణ ఒక్కోసారి చదువుకుంటుంటే నరసింహులు వచ్చి తను చూసిన సినిమా కథ చెప్పబోయేవాడు. కృష్ణ అంటూనే తన చదువు చదువుకునేవాడు. అతనికి అప్పుడప్పుడు రాధ గుర్తుకు వచ్చేది. అమ్మ నాన్న గుర్తుకు వచ్చేవాళ్ళు. వాళ్ళు గుర్తుకు వచ్చిన కొద్దీ అతని పట్టుదల రెట్టింపు అయ్యేది. సంవత్సరం ఇట్టే తిరిగిపోయింది. రాధ పుట్టినరోజు దగ్గరికి వచ్చింది. కృష్ణ బట్టలు తీసి సంచిలో పెట్టుకుని ప్రయాణమయ్యాడు. ఎక్కడికి రా అన్నాడు నరసింహులు. మా ఊరు. అబ్బో, ఇంత హఠాత్తుగా గుర్తుకొచ్చిందే, ఏమిటి విశేషం? రాధ పుట్టినరోజు, నేను వెళ్ళాలి. రాధ? రాధ ఎవర్రా? రాధే. ఏమవుతుంది నీకు? కృష్ణ ఆలోచించాడు. అతనికి ఏ చుట్టరికం చెప్పాలో అర్థం కాలేదు. ఇంతలో తండ్రి పిలవటంతో నరసింహులు వెళ్ళిపోయాడు. నరసింహులు సాయంత్రం తిరిగి వచ్చేసరికి కృష్ణ సంచి అక్కడే ఉంది. కృష్ణ మంచం మీద పడుకొని పరిధ్యాసగా ఉన్నాడు. ఊరు వెళ్తానన్నావుగా, వెళ్ళలేదేం అన్నాడు నరసింహులు. ఊహు, ఇప్పుడు వెళ్ళను అన్నాడు. ఎందుకని? నేను బాగా చదువుకోవాలి, అప్పటి వరకు అక్కడికి వెళ్ళను. కృష్ణ కార్డు కొనుక్కు వచ్చాడు. అందులో ఇలా రాశాడు. రాధా, నీ పుట్టినరోజు కదూ, నేను కలువ పూలు ఇవ్వలేకపోతున్నాను. మా నాన్నకి నా మీద బాగా కోపంగా ఉందేమో కదూ. నేనిక్కడ చదువుకొని పాస్ అయ్యి తిరిగి వస్తాను. మా అమ్మని నా కోసం దిగులు పడవద్దని చెప్పు. ఇక్కడ పట్నం భలే బాగుంది. అడ్రస్ రాస్తే మా నాన్న వచ్చి నన్ను తన్నులు తన్ని తీసుకొని వెళ్తాడని భయం. అందుకే నేనెక్కడున్నానో చెప్పను. నేనే నీకు ఉత్తరం రాస్తుంటాను. పంచాక్షరం మాస్టార్ని అడిగానని చెప్పు. ఇట్లు కృష్ణ. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.